Twenty one days of fasting prayers day ten. చర్చ్కి అయితే వచ్చేసాము, లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. వర్షిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షిప్ వర్షిప్ చూడండి ఎంత మంచిగా ఉంటుందంటే మంచిగా మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నట్టు అనిపిస్తుంది. మనమే ఆరాధిస్తాం మనస్ఫూర్తిగా.
చంపబడిన స్తెఫను వలె ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. పదివేలలోన అతి సుందరుడా నీకే ఆరాధన. ఇహపరములోన ఆకాంక్షణీయుడా నీకు సాటెవ్వరు. పదివేలలోన అతి సుందరుడా నీకే ఆరాధన. ఇహపరములోన ఆకాంక్షణీయుడా నీకు సాటెవ్వరు. ఎందుకంటే నిన్న నేడు మారని యేసయ్యా. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
వర్షిప్ అయితే అయిపోయింది.
కృప ద్వారానే మనం రక్షించబడ్డామని తెలియజేయబడుతుంది.
అన్న మెసేజ్ స్టార్ట్ చేశారు.
క్రియలను బట్టి కాదు ఎవరు అతిశయిస్తానికి, కానీ రక్షించబడిన వారిని దేనికంట పదవచనం చూస్తే, for we are God's handiwork, created in Christ Jesus to do good works.
ఈరోజు నేను బుక్ పెన్ మర్చిపోయాను, బుక్లో రాసుకోలేదు. మొత్తం worship అనేది నేను link అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, యూట్యూబ్లో ఉంది, చూడండి, బలపడండి, ఆత్మీయంలో బలపడండి.
సత్క్రియ, సత్కార్యములు చేస్తానికి ప్రభు మన కొరకు ముందుగానే సిద్ధపరిచిన సత్క్రియలు, సత్కార్యాలు చేస్తానికి దేవుడు మనల్ని రక్షించుకున్నాడంట.
అన్న చాలా బాగా చెప్పాడు.
ద్వారంగా నీకు శక్తిని, నీకు సహాయాన్ని అనుగ్రహించే దేవుడు. అదే సమయంలో కొరింథీయులకు రాసిన ఆయన మనల్ని కొని మన జీవితం ద్వారంగా ఆయన నామం మహిమపరచబడాలని, మనం ఆయనతో జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అదే సమయంలో కృప ద్వారా మనం రక్షించబడ్డామని మొదట తెలుసుకున్నప్పుడు రెండో జ్ఞాపకం చేసుకోవాలి, మన జీవితాల్లో రక్షించబడింది ఊరికి నీ అంతటి నీ బ్రతుకుతానికి కాదు, మీ బ్రతుకులో సత్క్రియల ద్వారముగా మంచి కార్యాలు. సత్క్రియ అంటే సత్ అంటే మీకు అర్థం కావట్లేదేమో, గుడ్ వర్క్స్, మంచి పనులు, మంచి బ్రతుకు, మంచి నడవడిక, గుడ్ లైఫ్, ఎగ్జాంపులరీ లైఫ్, దాన్ని బట్టి దేవుని నామం మహిమపరచబడాలి. మూడోది, మన అందరిలో బలహీనత ఉంది. రక్షించబడినంత మాత్రాన నీలో అన్నీ ఫైన్ కాదు. There are still weaknesses in you. కానీ మన బలహీనతల మధ్యలో ఆయన కృప చాలంటున్నాడు. మనం ఎప్పుడు బలహీనమో అప్పుడే ఆయన బలాన్ని మన జీవితాన్ని కనబరుస్తానంటున్నాడు. Not when you say I can do by myself, అలా కాదు. I can do through Christ who strengthens me. నన్ను బలపరిచే క్రీస్తుని బట్టి నాకు సమస్తం సాధ్యం, నాకు అన్ని సాధ్యం. పైన దేవుని హస్తం ఉంటుంది. మూడోది, విశ్వాసము ద్వారా జీవించిన ప్రతి ఒక్కరి పైన చెప్పండి దేవుని హస్తం ఉంటది. నాలుగోదిగా చెప్పాలంటే కృతజ్ఞత హృదయం కలిగిన ప్రతి ఒక్కరి పైన దేవుని హస్తం ఉంటుందండి.
మొత్తం సర్వీస్ చూడాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. The last church అనమాట. Raj Prakash Paul అనే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు చూడొచ్చు.
Gratitude. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, what are you grateful for? వాక్కు దేవునితో మీరు మాట్లాడుతూ సహవాసం కలిగిన వారిని జీవిద్దామండి.
చర్చ్ అయితే అయిపోయింది, మేము ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాము.
God bless you.
Video కనుక నచ్చినట్టయితే like, share, subscribe to LudhiyaBanti YouTube channel.
Yes.
Fasting prayers అయితే జరుగుతున్నాయి, మీరందరూ.